మీకు వాటర్ లిల్లీ గురించి చెప్తానండి. అంటే మనం తెలుగులో తామర అని చెప్తాము. నేను Lotus వేసాను కానీ నాకు సరిగా రాలేదు, కానీ తామర మొక్కలు మాత్రం బాగా వచ్చాయి. నేను ఆన్లైన్ నుంచి దుంపలు తెప్పించుకున్నాను. ఇలా ఉంటాయి అవి. అవేంటంటే మనం మొదట కొంచెం వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక 15 డేస్కి దీనికి ఆ చిన్న ఆకు ఇలా వస్తుంది. ఇలా వచ్చి 3 months 4 months అయినాక ఫ్లవర్ రావడం మొదలవుతుందండి. ఇదో చూసారు కదా, ఇదిగోండి ఈ దుంప పైనుండి వేరు వస్తుంది పక్కన దుంపకి. అదేంటంటే వేరుతో మొక్క ఉండాలి, దుంప పైన ఇలాగే ఉంచుకోవాలండి. ఇదిగో కనిపిస్తుంది కదా, ఈ మాదిరిగా ఉంచుకోవాలి, అప్పుడు బాగా వస్తుందండి. అలాంటి ప్లాస్టిక్లో ఒక 3 రోజుల ముందు మనకి పేడ అది దొరుకుతుంది కదా, అది మట్టి కలిపి నానేసుకుని ఆ తర్వాత ఉంచుకుంటే బాగుంటుందండి. ఇలాగ 15 డేస్లో చిన్న మొక్క వచ్చి ఇలా తేలుతుంది అనమాట పైకి, ఈ మాదిరిగా తేలింది, అది ఉంచుకోవాలి. తర్వాత ఇలా వస్తుందండి. ఇదిగో మా దీంట్లో బాగా వచ్చాయి. నేను చేపలు అవి వేసుకున్నాను చాలా. ఇప్పుడు ఏంటంటే ఈ చేపలు ఎందుకు వేసుకున్నామంటే మనకి ఈ నీటి వల్ల దోమలు ఇవన్నీ అయిపోతాయి కదా, అవి కాకుండా ఈ దోమల తెలుగు లార్వా పెరగకుండా మనం వేసుకోవాలండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మీకు పువ్వు వచ్చినాక మళ్ళీ నేను చేసి చూపిస్తాను, వీడియో చేసి చూపిస్తాను చూడండి. ఇలా మట్టి వేసుకున్నాక దాని మీద కొంచెం ఒక పొర ఇసుకేసుకోవాలండి. మన నదిది దొరుకుతుంది కదా, ఇసుకేసుకోవాలి. ఇసుకేసుకుంటే కాకుండా ఇలాంటి చిన్న టబ్బుల్లో కూడా వేసుకోవచ్చండి. నేను ఈ మాత్రం గమలాయే పెట్టుకున్నాను చూడండి, ఈ మాత్రం గమలాయే పెట్టుకున్నాను, బాగా వచ్చింది చూడండి. ఫ్లవర్ వచ్చినాక మీకు తప్పకుండా చూపిస్తానండి. ఇదిగో ఇలాంటి చిన్న చిన్న మొక్కలు వస్తాయి చూసారా. ఇదిగోండి మొగ్గ. దీనికి ఏంటంటే బాగా ఎండ కావాలండి, ఎండాకాలం వస్తుంది కదా, బాగా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చేసి పెట్టండి, నేను చెప్తాను. చూడండి ఇసుక అది పెట్టుకున్నాను నేను, బాగా వస్తుందండి. ఇప్పుడు ఇది చూసారు కదా, గ్రీన్ గ్రీన్గా గడ్డిలా ఉంది, అది కానీ వచ్చినట్టయితే బాగా మొక్క హెల్దీగా ఉన్నట్టండి. చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా ఎప్పుడైతే వస్తే మొక్క బాగా హెల్దీగా ఉన్నట్టండి, గుర్తుపెట్టుకోండి.
ఈ దుంప నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. మీకు డిస్క్రిప్షన్లో నేను ఆ లింక్ పెట్టాను. ఇలా ఇంట్లోనే మనం ఈజీగా పెంచుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, చక్కగా ఉంటాయి. Bye friends, take care.